Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. నీ జీవితంలో తదుపరి దశ గురించి నీవు చింతించాల్సిన అవసరం లేదు తల్లి. నీవు చేయవలసిందల్లా నాపై నమ్మకం ఉంచి కష్టపడి పని చెయ్యి. నేను నిన్ను సరైన వ్యక్తులను నీ మార్గంలో ఉంచుతాను. నేను నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను మరియు ఎల్లప్పుడూ కూడా నిన్ను గమనిస్తూనే ఉంటాను. నా బిడ్డలకు క్షమించే గుణాన్ని అలవాటు చేసుకోవాలి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే ఎదుటివారిని క్షమించే తత్వం ఉంటే భగవంతుడికి ఎంతో ఇష్టం తల్లి. వారి యొక్క జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. క్షమాగుణం అనేది చాలా గొప్పతనం. ఇది అందరిలో ఉంటే ఎంతో బాగుంటుంది. నేను మీకు ఒక చిన్న కథ చెబుతాను తల్లి. ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూసి విని ఆనందిస్తారు. క్షమాగుణంలో ఉన్న గొప్పతనం ఇంతగా ఉందా అని మీరే ఆశ్చర్యపోతారు. ఒక రాజు తనకు యుద్ధంలో విజయం సంపాదించి పెట్టిన తన సామంతులకు విందు ఇస్తూ తన అందమైన కుమార్తె చేత వడ్డింపచేస్తున్నాడు. ఇంతలో ప్రచండమైన గాలి వీచి దీపాలు అన్నీ ఆరిపోయాయి. తర్వాత రాకుమార్తె ఏడుస్తూ తండ్రిని చేరి ఒక సామంతుడెవడో తన చెయ్యి పట్టుకుని లాగాడని, తాను విడిపించుకుని వస్తూ అతని తలపాగాను లాక్కొచ్చానని, దాని సాయంతో అతన్ని శిక్షించమని చెప్పింది. రాజు ఆమెను ఊరుకోబెట్టి దీపాలు వెలిగించాక తన సామంతులతో సంతోషకరమైన ఈ విందు సమయంలో అధికారాన్ని సూచించే తలపాగలు ధరించవద్దని అందర్నీ తీసేయమన్నాడు. అందరూ తీసేసి మరింత ఉత్సాహంతో విందు ఆరగించారు. ఆ తర్వాత తన చర్యను రాకుమార్తెకు వివరిస్తూ రాజు ఆ సంతోష సమయంలో అతనిని శిక్షిస్తే అది విషాదంగా మారుతుందని, తమ సాటివాడు శిక్షకు గురైతే అది మిగతా వారికి క్షోభాకరంగా మారుతుందని, అందువల్ల ఓపిక వహించానని, మనకు విజయం సాధించి పెట్టాడు కాబట్టి నీవు కూడా అతన్ని క్షమించలేవా అని అన్నాడు. రాకుమార్తె అంగీకరించిందో లేదో మనకు తెలియదు. ఒకనాడు రాజు వేటకు వెళ్ళగా పగబట్టిన శత్రువులు అదును చూసి చుట్టుముట్టారు. రాజు యుద్ధం చేస్తున్నాడు, కానీ అలసిపోయాడు. అదే సమయంలో మెరుపులా దూకిన ఒకడు రాజుకు అడ్డంగా నిలబడి శత్రువులందర్నీ ఊచకోత కోశాడు. ప్రాణాలకు తెగించి తన ప్రాణాలను కాపాడిన అతడికి రాజు కృతజ్ఞతలు తెలియచేయగా, నా ప్రాణాలను కాపాడిన మీకే నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అని అతడన్నాడు.
ఆశ్చర్యపోతున్న రాజుతో అతడి విషయం తెలుపుతూ, విందు రోజున వీచిన గాలికి అలంకరణార్థం ఏర్పాటు చేసిన స్తంభం ఒకటి రాకుమార్తె మీద పడబోతుండగా తాను విధిలేక ఆమె చెయ్యి పట్టుకుని యువతలకు లాగానని, అయితే మీరు పెద్ద మనసుతో తనను క్షమించి ప్రాణాలను తీయక వదిలిపెట్టినందువల్లే ఇప్పుడు మీ ప్రాణాలను కాపాడగలిగానని చెప్పాడు. ఈసారి రాకుమార్తె అతన్ని క్షమించటం కాదు, అతడికే క్షమాపణలు చెప్పి ఉంటుంది. ఈ కథ క్షమాగుణం యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది తల్లి. పైవన్నీ పక్కన పెట్టండి. కోపం మనకు ఎలా అంటే శత్రువు వంటిదే. కోపం వల్ల శరీరంలో అనేక మార్పులు జరుగుతాయి. అనేక రసాయనాలు అంటే టాక్సిన్స్ పుడతాయి. ఇవి మనకు చెరుపు కలగజేస్తాయి కదా. రక్త ప్రసరణ వేగం హెచ్చుతుంది. అంటే బీపీకి రహదారి కోపం కదా తల్లి. తలనొప్పులు వస్తాయి, ముఖ కవళికలకు మారిపోతాయి. దాంతో ముఖం అందవినహంగా మారుతుంది. నుదుటిన ముడతలు ఏర్పడతాయి. వాల్మీకి రామాయణంలో రాముణ్ణి వర్ణిస్తూ రాముని నుదుటి మీద ఎన్నడూ ముడతలు ఏర్పడలేదని అంటాడు. అంటే రాముడెప్పుడూ ప్రసన్నమైన మోముతోనే ఉండేవాడని అర్థం. ఈ ప్రసన్నతే అంటే శాంతి గుణమే ఆరోగ్యదాయని. చుట్టం అవసరంలో ఆదుకున్నట్లే మన దయా స్వభావం కూడా మనసు అవసరంలో తప్పక ఆదుకుంటుంది. తద్వారా ఏర్పడిన సంతోషం ఇక్కడే మనకి స్వర్గాన్ని సృష్టిస్తుంది. అందుకే ఎల్లప్పుడూ మనం కూడా క్షమా గుణాన్ని అలవాటు చేసుకోవాలి తల్లి. అది మన ఇంటికి కాదు, మన ఒంటికి కూడా ఎంతో మంచిది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.